నెల్లూరు జిల్లా ప్రజా కళాకారుడు కామ్రేడ్ పెంచలయ్యను అత్యంత కిరాతకంగా హత్య చేసిన దుండగులను వెంటనే అరెస్టు చేయాలని కోరుతూ మెప్మా ఆర్పీ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి మెప్మా ఆర్పీ ఉద్యోగుల సంఘం జిల్లా కార్యదర్శి ఉమాదేవి, జిల్లా అధ్యక్షులు రుద్రమ్మ, జిల్లా కోశాధికారి సుజాత ప్రసాద్లు మాట్లాడారు.
నిన్న నెల్లూరు జిల్లాలో ప్రజానాట్య మండలి కళాకారులు పెంచలయ్య గారిని డ్రగ్స్ మాఫియా నరికి చంపడం జరిగింది. దీన్ని మేము ఆర్పిల సంఘంగా ఖండిస్తున్నాము. డ్రగ్స్ అనేది ఈ రోజు స్కూళ్ళ నుండి, కాలేజీల నుండి, అలాగే ఏరియాలో మన పరిసర ప్రాంతంలో కూడా ఈ డ్రగ్స్ అనేది విరాజిమ్ముతుంది. కాబట్టి డ్రగ్స్ మాఫియా ఏదైతే ఉందో ఆ డ్రగ్స్ మాఫియాని పట్టుకొని వెంటనే వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఈ రోజు చిన్న